ఆక్రమిత పాలస్తీనా భూభాగాల్లో తిష్టవేసి చెలరేగిపోతున్న ఇజ్రాయెల్కు అంతర్జాతీయ న్యాయస్థానం ఐసీజే ఘాటు సందేశం ఇచ్చింది. ఈ ప్రాంతాల్లో ఇజ్రాయెల్ పాగా వేయడం చట్ట విరుద్ధమని తేల్చి చెప్పింది. దీనికి ముగింపు పలకాలని స్పష్టం చేసింది. యాభై ఏడు ఏళ్ల క్రితం ఇజ్రాయెల్ ఆక్రమించిన భూభాగాల్లో ఈ దేశ పాలనను తీవ్రంగా వ్యతిరేకించింది. నవాఫ్ సలాం అధ్యక్షతన పదిహేను మంది ఐసీజే న్యాయమూర్తులు ఈ మేరకు ఒక సలహాపూర్వక అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. వెస్ట్ బ్యాంక్, తూర్పు జెరూసలేంలో ఆక్రమణదారుగా ఇజ్రాయెల్ అనుసరిస్తున్న అనేక విధానాలను అంతర్జాతీయ న్యాయమూర్తులు తాజా రూలింగ్లో ప్రస్తావించారు. ఈ ప్రాంతాల్లో సహజ వనరులను ఉపయోగించుకోవడం, అక్కడి భూభాగాలను తమ దేశంలో కలిపేసుకోవడం, శాశ్వత నియంత్రణలో పెట్టుకోవడం వంటి చర్యలను తప్పుపట్టారు. ఇవన్నీ అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘించడమేనని వ్యాఖ్యానించారు. బలవంతంగా ఆక్రమించుకున్న ఆ ప్రాంతాలపై ఇజ్రాయెల్కు సార్వభౌమాధికారం ఉండబోదన్నారు. ఆక్రమిత భూభాగాల్లో ఉనికిని కొనసాగించేలా ఇజ్రాయెల్కు ఇతర దేశాలు సాయం చేయరాదన్నారు. అటు ఐసీజే రూలింగ్పై స్పందించిన ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు యూదులను వారి సొంత భూభాగాల్లో ఆక్రమణదారులుగా పరిగణించజాలరని స్పష్టం చేశారు. ఐసీజేలో వెలువడిన ఏ తప్పుడు నిర్ణయమూ ఈ వాస్తవాన్ని మార్చలేదని వ్యాఖ్యానించారు.